హలో, ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ జాబులు వచ్చిన తర్వాత ఏ జాబ్ అయినా సరే జాబులో జాయిన్ అయిన తర్వాత సంవత్సరంన్నర రెండు సంవత్సరాల లోపులో పెళ్ళిళ్ళు చేసుకునే ఏర్పాట్లు ప్రభుత్వం వారు చేస్తే బాగుంటుందేమో అనుకుంటున్నాను. ఈ విధంగా అయినా పెళ్ళిళ్ళు చేసుకుంటారు. మహా అయితే పోనీ మూడు సంవత్సరాలు సడలింపు. ఈ మూడు సంవత్సరాల లోపల వివాహం చేసుకుంటే సరి, లేకపోతే జాబుల్లోంచి తీసేస్తామని ప్రభుత్వం వారు వ్రాతపూర్వకంగా ఒప్పించి జాబుకు వచ్చిన వారి చేత కాగితాలు రాయించుకుని ఈ విధంగా చేస్తే మళ్ళీ అన్ని విధాలుగాను బాగుంటుందేమో అని నా అభిప్రాయం. ఎందుకంటే లేకపోతే జాబుల్లో పడిపోయి గొప్పలకు పోయి పిల్లలు పెద్దవారు కూడా మా పిల్లలు జాబులు చేస్తున్నారు, లేకపోతే జాబులు వచ్చిన పిల్లలైనా నేను జాబు చేస్తున్నాను, నాకు ఈ క్వాలిఫికేషన్ వాళ్ళు ఉండాలి, ఇంత ఆస్తి ఉన్న వాళ్ళు కావాలి, ఇంతంత కట్నాలు కావాలనుకుంటున్నారు. వాళ్ళు బుద్ధులు ఎటువంటి అయినా పర్వాలేదు, కేవలం ఆస్తులే చూసుకుంటున్నారు, ప్రెస్టేజీలకు పోయి జీవితాలు సర్వనాశనం చేసుకుంటున్నారు. కనుక ఇవన్నీ రూపుమాపి అన్నీ సజావుగా జరగాలంటే ఈ కండిషన్ ప్రభుత్వం వారు పెట్టి జాబులోకి తీసుకుంటే మూడు సంవత్సరాల లోపల పెళ్లి చేసుకోకపోతే వాళ్ళని జాబుల్లోంచి తీసేయాలి. అలా అయితేనే దారిలోకి వస్తారు. లేకపోతే మానవజాతి మనుగడే రూపుమాపిలాగా అయిపోతుంది పెళ్ళిళ్ళు కాకుండా ఇలా ఉండిపోతే అనేది నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.